హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్యమును ధ్యానించుకుందాము. యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదవ వచనము చివరి వచనం చదువుకుందాము. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మనము చేసిన ప్రార్థన, మనం చేసిన భక్తి దేవుడు వ్యర్థంగా పోనీయడు. అయితే హిజ్కియాకు మరణకరమైన రోగము కలిగినప్పుడు అతడు దేవుని సన్నిధిలో మొరపెట్టాడు, కన్నీళ్ళు విడిచాడు, గోడ తట్టు తిరిగి చాలా చాలా అంటే చాలాగా చాలా ఏడ్చాడు. తన ఏడ్చి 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 దేవుని యొద్ద నుండి సమాధానం వచ్చిందాక అతడు ప్రార్థన చేస్తున్నాడు. అయితే దేవుడు వెంటనే మనసు మార్చుకొని అతని ప్రార్థన ఆలకించి అతనికి పదిహేను సంవత్సరములు ఆయుష్ పొడిగించాడు. అయితే కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేస్తే దేవుడు ఖచ్చితంగా అంగీకరిస్తాడు. మనం ఎన్నోసార్లు కన్నీళ్ళు విడుస్తాం, ప్రార్థన చేస్తాం, విశ్వాసం నుండి ప్రార్థన చేయగానే ఎవరో అన్నారు, ఎవరో అట్లా అన్నారని మనం ప్రార్థన చేయడం కాదు, దేవుడు కార్యం చేస్తాడని దేవుని మీద భయంతో ప్రార్థన చేసినప్పుడు, కన్నీళ్ళు విడిచినప్పుడు దేవుడు ఆ ప్రార్థన అంగీకరించి మన జీవితంలో కార్యము చేయ మొదలు పెడతాడు. హిజ్కియాకు ఎన్నో సమస్యలు ఎన్నో వచ్చినా కూడా దేవుడు అన్నింటి నుండి తప్పించాడు. అలాగే అతనికి మరణకరమైన రోగము వచ్చినా కూడా దేవుడు అతని స్వస్థపరిచాడు, ఆరోగ్యమునిచ్చాడు. కనుక కన్నీళ్ళు విడిచి ప్రార్థన చేయడం మనం నేర్చుకోవాలి. ఎంతోమంది కఠినమైన మనసులు ఉంటాయి. ఎంత ఏమి జరిగినా కూడా, పక్కన ఏమి జరిగినా కూడా కొంతమంది కన్నీళ్ళు రావు. ఎన్నో సమస్యలు వచ్చినా కూడా కన్నీళ్ళు రావు. కానీ కొంతమందికి అయితే ఏడుస్తూ ఉంటారు, ఏమన్నా ఏడుస్తారు. అలా కాదు, మామూలుగా కాదు. కానీ దేవుని సన్నిధిలో అందరు అన్నయ్య కూడా ఎక్కడికెక్కడికో వెళ్ళి వచ్చినా కూడా దేవుని మందిరానికి వచ్చి ప్రార్థన చేస్తే, దేవుని సన్నిధికి వచ్చి ప్రార్థన చేస్తే దేవుడు వెంటనే కార్యం చేస్తాడు, మన కన్నీళ్ళు తుడుస్తాడు. హిజ్కియాకు రోజులున్న దేవుడే ఈ రోజులలో కూడా ఉన్నాడు. అప్పుడున్న దేవుడే ఇప్పుడు ఉన్నాడు, ఆ రోజులున్న దేవుడే ఇప్పుడు ఉన్నాడు. ఆయన ఉన్నవాడు అనువాడు. కనుక మనము విశ్వాసంతో ప్రార్థన చేయాలి, కన్నీళ్ళు విడవాలి.